We'll జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి గోక్యా సంతోష్ అనే వ్యక్తి రాయికల్ మండలానికి చెందిన వడ్డలింగాపూర్త అన్న ఇతరు ఇరవై తారీఖు అతను వచ్చి ఒక మహిళని తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం మా రిలేషను ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు సార్ మీకు ఏమీ బాధ లేదు ఆమె మా బంధువు ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక ఐదు వేలు రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి అది అతనికి లేకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి నువ్వు డబ్బులు తీసుకున్నట్టు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది నేను రిపోర్టర్ను ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు రేపు పొద్దున అన్ని ఛానళ్లలో అన్ని పత్రికలలో ఈ క్లిపింగ్ని అంత వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తాం బెదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏడు బాలకుర్తి కార్తీక అనే వ్యక్తి ఇతను వడ్డలింగప్పుడు కారు కం డ్రైవరు ఇతని సాయంతో అతన్ని ఫోన్ చేసి పిలిపించేసి ఇంకో ముగ్గురిని మాలవతి తిరుపతి తర్వాత బూట్యా గంగాధర్ తర్వాత బాల వీళ్ళది కూడా సేమ్ అదే విలేజ్ వాళ్ళను తీసుకొని వచ్చేసి దాన్ని బెదిరిచ్చేసి కార్లో కూర్చొని పెట్టుకొని జగిత్యాలు పట్టణం స్పెషల్గా తీసుకుపోయి బాగా బెదిరిస్తారు బెదిరించేసి ఏంటంటే మీ ఉద్యోగం పోతుంది మీ పిల్లలు ఆగమవుతారు మీ కుటుంబాగం అవుతుంది వీడియో వైరల్ అవుతుందని చెప్పేసి అతడు ఇంకా ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి బెదిరించేసిందంటే అప్పటికప్పుడు ఫోన్పే ద్వారా ముప్పై వేలు ఒక ఒక అకౌంట్లకు ముప్పై ఐదు వేలు ఒక అకౌంట్లకు అరవై ఐదు వేలు చేసుకుంటారు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తారు తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇస్తాడు ఇరవై వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత అది మళ్ళీ తెల్లారేంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక రెండు లక్షలు వసూలు చేస్తారు ఆ రెండు లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి ఇది మాకు అక్కడ పెద్ద లెవెల్ తెలిసింది ఈ డబ్బుతో కాదు నీ డబ్బు నీకు వాపస్ తీసుకో ఆ మూడు లక్షలు అని చెప్పేసి అతన్ని అది చేసిందంటే అతడు భయపడతాడు అసలు నాకు తెలియకుండానే ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తాడు నా డబ్బును మూడు వేలు మూడు లక్షలు నేను తీసుకుంటే మళ్ళీ వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తారు అని భయపడి అతను మళ్ళీ మీరు మీరే సాయం చేయాలంటే అతన్ని టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తారు టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తే అది మళ్ళీ తొమ్మిది లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి వాళ్ళ భార్య యొక్క బంగారు ఆభరణాలు పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చేసి ఐదు లక్షల యాభై వేలు తీసుకొచ్చేసి అతనికి మళ్ళీ జగిత్యాల్లో అప్ప చెప్తారు అప్ప చెప్పిన తర్వాత మొత్తం దాదాపు తొమ్మిది లక్షల మర యాభై వేల వరకు ముడతాయి మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ తెల్ల ఇట్లా ఇది ఇరవై ఒకటి తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూ చేస్తారు అది ఇది ఇంకా తెలిసింది తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు నేను ఇంటెలిజెన్సు నిఘాలో పనిచేస్తాను అక్కడ ఇంటెలిజెన్స్ విలేకర్ నేను నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించింది నాకు ఇరవై లక్షలు కావాలి లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అని మాకు తెలుసు నువ్వు ఏమేమి చేస్తున్నావు అన్నీ తెలుసు నువ్వు ఫాలో చేస్తున్నావు అని చెప్పి బెదిరించింది ఇంకా పది లక్షలు డిమాండ్ చేస్తే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ అయితే నిన్న పోలీస్కి అప్రోచ్ అయితే ఏంటంటే ఇక మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం నిందితుడు వీళ్ళందరి మీద ఇప్పుడు ఏ వన్ ఏడు మేము అదుపులోకి తీసుకున్నాం వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఏ వన్ ఎవరైతే బుక్ సంతోష్ అనే వ్యక్తి ఇతని మీద గతంలో రాయగల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించిన కేసు ఉంది తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి లక్ష డెబ్బై వేలు పెట్టి మెడలో బంగారు చైన్గా ఉంటాడు అది కూడా ఆ చైన్ కూడా రికవరీ చేసినాం ఈ అఫైన్స్లో వాడిన కార్ని కూడా రికవరీ చేసినాం మిగతా డబ్బులు ఏంటంటే వాడు ఒక ఉన్నాయి అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు ఇంకా పరిశోధన ఉంది దీనికి ఇతడికి సహకరించింది ఎవరు అంటే డిపిఆర్ఓ ఆఫీసులో పనిచేసే బాలే బాలే జగన్ అటెండరు ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్ళి డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి చేస్తాడు ఇతడు మీడియా ప్రతినిధి సో అతను నమ్ముతాడు అన్నాడు మీడియా ప్రతినిధి ఈ బాలయ్య జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఇద్దా వాడిని కూడా మాట్లాడుకుంటారు అతని మీద కేసు నమోదు చేసినాము కేసులో పెట్టి అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖాపరమైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది ఇంకా ఇందులో ముగ్గురు ఎవరైతే నిందితులు అప్పుడు కార్ల కిడ్నాప్ చేసుకుపోయి ఉన్నారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉన్నది ప్రస్తుతం ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది ఏమన్నా ఇస్తాను ఫస్ట్ అంటే లో బలవంతంగా కార్ లెక్కించుకొని పోతాడు సెకండ్ నిశ్చాన్స్ లో ఏంటంటే ఇక కార్ లెక్కించకపోయినప్పుడు అతన్ని బాగా బెదిరిస్తారు అన్నట్టు ముగ్గురు నలుగురు వేలు కొడతారు కూడా దాదాపు ఏంటంటే దానికి ఏంటంటే అతడు భయపడతాడు అది మెయిన్ నేను ఎవరికన్నా చెప్తే అసలు నేను జగిత్యాల నుంచి